శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. హేరంబమవలంబేహం యస్మిన్ పాతాళకేళిషు దంతేనోదస్యతి క్షోణీం విశ్రామ్యంతి ఫణీశ్వరాః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఇప్పుడు రామాయణ కథాభాగంలో అతి ముఖ్యమైనటువంటి సర్గలోకి మనం ప్రవేశిస్తున్నాం. ఇక్కడ రామాయణం యొక్క రామాయణానికి ఏ పరమ ప్రయోజనమైతే ఉద్దేశించబడిందో, రామావతారం శ్రీరాముని యొక్క అవతారానికి కావలసినటువంటి ఆ పరిస్థితులు అది కూడా పుత్రకామేష్టి యజ్ఞపూర్వకంగా ఇక్కడ జరుగుతున్నాయి. ఆ వివరాలు ఎలా ఉన్నాయో మనం 15వ సర్గలో తెలుసుకుందాం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మేధావీతు తతో ధ్యాత్వా సకించిదిదముత్తరం లబ్ధ సంజ్ఞస్తతస్తంతు వేదజ్ఞ నృపమబ్రవీతు. ఆ ఋష్యశృంగుడు ఆయన వేదజ్ఞుడు. రాజుగారు చెప్పినటువంటి ఆ మాటలు విని ఆయన ఏం చేశాడు? లబ్ధ సంజ్ఞ, ఆయన ఒక క్షణం ఆలోచించాడు, ఏమిటి రాజుగారు అడిగేది అని. నాకు పుత్రుల్ని పొందడానికి కావలసిన యజ్ఞాన్ని జరిపించమన్నాడు ఆయన. ఆయన ఒక క్షణం లబ్ధ సంజ్ఞ వెంటనే తెలుసుకున్నవాడై తన భావి కార్యక్రమాన్ని ఆలోచించి పిదప ఆయనకు ఒక కర్తవ్యం స్ఫురించింది. వెంటనే ఆ మహారాజుతో ఇలా అంటున్నాడు, ఇష్టింతేహం కరిష్యామి, నీతో నేను ఇష్టిని కరిష్యామి చేస్తాను. పుత్రీయాం పుత్రకారణాతో అథర్వ శిరసి ప్రోక్తై మంత్రై సిద్ధాం విధానతః. అథర్వ శిరస్సు అనే ఒక వేద భాగం ఉంది, అందులో కొన్ని మంత్రాలు పేర్కొనబడ్డాయి. ఆ మంత్రాలు ఆధారంగా నీతో ఇక్కడ పుత్రకామేష్టి యాగాన్ని నేను నిర్వహింపచేస్తాను, నేను నిర్వహిస్తాను, ఏదైనా ఒకటి. తతః ప్రాక్రమదిష్టిం ప్రారంభించాడు. తాం పుత్రీయాం పుత్రకారణాతు, ఆ ఇష్టి పేరు అది పుత్రుడు సిద్ధించటం కోసం చేసే ఇష్టి కాబట్టి పుత్రకామేష్టి అనేబడే యాగం. జుహావచాగ్నౌ తేజస్వి, ఆ తపస్శాలి వేద మంత్రాలని పఠిస్తూ అగ్నికి ఆహుతుల్ని సమర్పించాడు. మంత్రదృష్టేన కర్మణ తతో దేవాః సగంధర్వాః సిద్ధాశ్చ పరమర్షయః భాగ ప్రతిగ్రహార్థం వై సమవేతాః యథావిధి. దేవతలందరూ ఒక్కొక్క మంత్రానికి ఒక్కొక్క అధిదేవత, కొన్ని మంత్రాల విభాగాలకి ఒక అధిదేవత. ఆ అధిదేవతలందరూ మంత్రాధిదేవతలందరూ అక్కడ చక్కగా నెమ్మదిగా వాళ్ళు చేరుకున్నారు. ఆ యజ్ఞశాలలో వాళ్ళు ప్రత్యక్షమయ్యారు. తాస్సమేత్య యథాన్యాయం తస్మిన్ సదసి దేవతాః.
అబ్రువన్ లోకకర్తారం బ్రహ్మాణం వచనమబ్రవీత్. అక్కడికి బ్రహ్మదేవుడు కూడా వచ్చాడు. ఆయనతో ఆయన చుట్టూ చేరి ఈ దేవతలందరూ, ఈ సిద్ధులు సాధ్యులు గంధర్వులు అందరూ కూడా బ్రహ్మదేవుడితో అంటున్నారు, భగవన్ త్వత్ప్రసాదేన రావణో నామ రాక్షస. రావణాసురుడనే ఒక రాక్షసుడు ఉన్నాడయ్యా. సర్వాన్నః బాధతే వీర్యాత్ శాసితుం తం నశక్నుమః. మమ్మల్ని అందరినీ వాడు బాధిస్తున్నాడు, అతన్ని మేము పరాక్రమంతో జయించలేకపోతున్నాము. త్వయా తస్మై వరో దత్త ప్రీతేన భగవాన్ పురా. నువ్వు అతడు చేసిన తపస్సుకు మెచ్చి వరం ఇవ్వటం అది నీ యొక్క ధర్మం. కాబట్టి నువ్వు నీ చేత ఇంతకు పూర్వం అతడికి వరాలు ఇవ్వబడినాయి. మానయంతశ్చతం నిత్యం సర్వంతస్య క్షమామహే. మేము ఇంతకాలం అతడు పెట్టిన బాధల్ని క్షమామహే ఓర్చుకుంటున్నాము. ఆ దుర్మార్గుడు వరగర్వంతో ముల్లోకాల్ని బాధిస్తున్నాడు. ఉద్వేజయతి లోకాన్ స్త్రీన్ ఉచ్ఛ్రితాన్ ద్వేష్టి దుర్మతికి. వాడు వరగర్వంతో ముల్లోకాల్ని బాధిస్తున్నాడు. ఉచ్ఛ్రిత ఉన్నతులైన దిక్పాలకుల్ని ద్వేష్టి, ఉచ్ఛ్రితాన్ ఉన్నతోన్నతులైన దిక్పాలకుల్నే వాడు ఏం చేస్తున్నాడు? ద్వేష్టి ద్వేషిస్తున్నాడు. స్వర్గాధిపతి అయిన ఇంద్రుణ్ణి సైతం రాజ్యభ్రష్టుణ్ణి చేయాలని చూస్తున్నాడు. అతడు వరగర్వితుడై కన్ను మిన్ను గానక ఎదురులేని వాడై ఋషుల్ని, యక్షుల్ని, గంధర్వుల్ని, అసురుల్ని, అలాగే బ్రాహ్మణుల్ని మిక్కిలిగా హింసిస్తున్నాడు. ఇది రావణుడి యొక్క దుష్ట చేష్టలు. ఏమిటి ఇందులో అంతరార్థం? రావణుడు కథ ప్రకారమే రామ రావణ యుద్ధం జరుగుతుంది. రామాయణ కథ అంతా ఈ కథని మనం కథలో నుంచి ఒక చిన్న మనం ఆలోచన చేయవచ్చు. ఆ రావణాసురుడు ప్రదర్శించే లక్షణాలన్నీ ఒకటో అటు ఇటుగా ఒకళ్ళు కాకపోతే మరొకళ్ళు మొత్తం అన్నీ ఒకళ్ళు ఉన్నాయా అని చెప్పటం కంటే జనసామాన్యంలో ఎంత గొప్ప వాళ్ళైనా వాళ్ళలో ఒకటో అరో ఇతడు చూపించే లక్షణాలు ఉండి తీరుతాయి, ఉండకుండా ఉండవు. ఉన్నాయి కాబట్టే ఈ శరీరం వచ్చింది, లేకపోతే ఈ శరీరం రాదు. బ్రహ్మదేవుడిలాగా నారద మహర్షిలాగా ఉండవచ్చు. కాబట్టి శరీరం వచ్చింది అంటే ఉండి తీరుతుంది. ఆ లక్షణాలు కనిపిస్తున్నాయి. అవి పోగొట్టడానికి ఇది ఒక వంక మిష. ఇది మనం దృష్టిలో పెట్టుకుంటే ఈ విషయాన్ని మనం మాటి మాటికి చెప్పుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. ఏం చేస్తున్నాడు? ఉద్వేజయతి లోకాన్ స్త్రీన్ ఉచ్ఛ్రితాన్ ద్వేష్టి దుర్మతి శక్రం త్రిదశ రాజానం ప్రదర్శయితుమిచ్చతి ఋషీన్ యక్షాన్ సగంధర్వాన్ అసురాన్ బ్రాహ్మణాన్ తథా అతిక్రామతి దుర్ధర్షో వరదానేన మోహిత. వీళ్ళు వాళ్ళని లేదు, అందరినీ ఆ రావణాసురుడు అతిక్రామతి బాగా పట్టి పీడిస్తున్నాడు. నైవం సూర్య ప్రతపతి పార్శ్వేన అతినమారుత చలోర్మిమాలీ తం దృష్ట్వా.
సముద్రోపి నకంపతే. రావణాసురుడు క్రీడా పర్వతంలో విహరించేటప్పుడు అతడికి భయపడి సూర్యుడు తన కిరణాలతో వేడిని తగ్గించుకుంటున్నాడు. వాయువు కూడా భయం భయంగానే అతడి సమీపంగా తీవ్రంగా వీచడం లేదు. ఉవ్వెత్తు తరంగాలతో ఉండే సముద్రుడు అతడికి భయపడి నకంపతి చలించటం లేదు. ఓ మహాత్మా, భయంకరాకారుడైన రాక్షసుడికి భీతిల్లి మేము గడగడలాడిపోతున్నాం. కాబట్టి వాడిని హతమనర్చే ఉపాయాన్ని మీరే ఆలోచించండి. నైనం సూర్య ప్రతపతి పార్శ్వే వాతి నమారుతః చలోర్మిమాలీ తం దృష్ట్వా సముద్రోపి నకంపతే తన్మహన్నో భయం తస్మాత్ రాక్షసాత్ ఘోరదర్శనాత్ వధార్థం తస్య భగవన్ ఉపాయం కర్తుమర్హసి. ఆ స్థితికి తీసుకొచ్చిన నువ్వే వాడిని మళ్ళీ చేయాలి. సృష్టించిన నువ్వే ఆ సృష్టిలో ఉన్నటువంటి ఈ మాయని జయించి మళ్ళీ ఆ సృష్టింపబడినటువంటి మానవుడికి వాడి యొక్క స్థితిని కల్పించేటట్టు చూపించేటట్టు చేయాలి. ఏవముక్తసురై సర్వై చింతయిత్వా తతో బ్రవీత్ హంతాయం విదితస్తస్య వధోపాయో దురాత్మనః. సరే, అంతా బళబళ నాకు ఇప్పుడు మీరు చెప్పినది విన్న మీదట అతన్ని వధించే ఉపాయం నాకు స్ఫురించింది, నేను చెప్తున్నాను వినండి. తేన గంధర్వ యక్షాణం దేవదానవ రక్షసాం అవధ్యోస్మీతి వాగుక్త తథేత్యుక్తంచ తన్మయ. అతడు గంధర్వులు, యక్షులు, దేవతలు, దానవులు, రాక్షసులు వీళ్ళెవ్వరి చేత నాకు చావు లేకుండా వరమిమ్మని అడిగాడు. అడిగితే నేను అలాగే అన్నాను. ఇప్పుడు అందులో ఏమైంది? ఆ రావణుడు వరాన్ని కోరేటప్పుడు మనుష్యుల ఎడవాడికి గల చులకన భావం చేత వారి వలన చావు లేకుండా నాకు చెయ్యని అడగలా. కాబట్టి మానవుడి చేతుల్లోనే అతనికి మరణం సంభవం. ఇది ఇందులో విషయం, ఇందాక మనం చెప్పుకున్న విషయం స్పష్టంగా తెలుస్తుంది కదా. మానవుడు వచ్చి ఇందులో పడ్డాడు, దీంట్లో నుంచి బయటపడవలసింది మానవుడే అని అంటున్నాడు. నా కీర్తయద్ అవజ్ఞాన తద్రక్షో మానుషాంస్తదా తస్మాత్ స మానుషాద్వధ్యో మృత్యుర్నాన్యోస్య విద్యతే. బ్రహ్మదేవుడు వేతచ్ఛ్రుత్వా ప్రియం వాక్యం బ్రహ్మణా సముదాకృతం సర్వే మహర్షయో దేవాః ప్రహృష్టాః తే భవంస్తదా. అందరూ ఆనందించారు ఈ మాటలు విని. ఆహా, మనకు మంచి రోజులు రాబోతున్నాయి కదా అనే ఆనందంతో. ఏతస్మిన్నంతరే విష్ణు ఉపయాతో మహాద్యుతి శంఖచక్ర గదాపాణి పీతవాసాః జగత్పతి. ఇలా వీళ్ళు బ్రహ్మదేవుడితో మాట్లాడి ఆయన వాళ్ళకి పరిష్కారోపాయాన్ని చెప్పే లోపలే ఆయన ప్రసక్తి వచ్చిందిగా. నరుడు వల్ల మరణం లేదనే ప్రసక్తి వచ్చింది కాబట్టి అక్కడ ఆ శక్తి ఆవిర్భవించింది. శ్రీ మహావిష్ణు స్వరూపం గోచరమైంది. జగన్నాథుడైన శ్రీ మహావిష్ణువు ఎలా వచ్చాడు? శంఖచక్ర గదాపాణి అయి పీతాంబరధారి అయి దివ్య తేజస్సుతో విరాజిల్లుతూ వచ్చాడు. అక్కడ బ్రహ్మణా చ సమాగమ్య తత్ర తస్థౌ సమాహితః.
తమబ్రువన్ సురా సర్వే సమభిష్ఠూయ సన్నతాః. ఆయన వచ్చి బ్రహ్మతో గారి పక్కన అక్కడ కూర్చున్నాడు. వాళ్ళందరూ ఆ దేవతలందరూ ఆయన్ని స్తుతించి సాగిలబడి మ్రొక్కి ప్రార్థిస్తున్నారు. త్వాం నియోక్ష్యామహే విష్ణో లోకానాం హితకామ్యయా రాజ్ఞో దశరథస్య త్వం అయోధ్యాధిపతే ప్రభో ధర్మజ్ఞస్య వదాన్యస్య మహర్షి సమతేజసః తస్య భార్యాసు తిసృషు శ్రీ శ్రీకీర్త్యుపమాసు చ విష్ణో పుత్రత్వమాగచ్చ కృత్వాత్మానం చతుర్విధం తత్ర త్వం మానుషో భూత్వా ప్రవృద్ధం లోకకంటకం అవధ్యం దైవతైర్విష్ణో సమరే జయి రావణిం. దేవతలందరూ ముక్త కంఠంతో ప్రార్థించారు, స్వామి నువ్వు 4 రూపాలు ధరించి నలుగురుగా ఆ దేవతల ఆ దశరథ మహారాజు యొక్క ముగ్గురు మహారాణుల గర్భవాసాన అవతారం స్వీకరించి ఆ లోకకంటకుడైనటువంటి రావణాసురుణ్ణి సంహరించు. అవధ్యం దైవతైర్విష్ణో సమరే జహి రావణం, సమరే జహి రావణం, ఇది దేవతల యొక్క నిర్దేశం. యుద్ధంలో ఆ రావణాసురుణ్ణి సంహరించు. సహి దేవాశ్చ గంధర్వాన్ సిద్ధాంశ్చ మునిసత్తమాన్ రాక్షసో రావణో మూర్ఖో వీర్యోత్సేకేన బాధతే. అంత మూర్ఖుడు లేడు లోకంలో. అతడికి వీర్య గర్వం, బలగర్వం, నాకే బలం ఉన్నది కదా అని గర్వం. ఆ గర్వంతో అందరినీ అతడు బాధిస్తున్నాడు. ఋషయశ్చ తతస్తేన గంధర్వ అప్సరసస్తథా క్రీడంతో నందనవనే క్రూరేణ కిల హింసితాః. మునులు, సిద్ధులు, గంధర్వులు యుక్తాయుక్త విచక్షణ లేకుండా అందరినీ బాధిస్తున్నాడు. ఆ నందనవనంలో విహరించే గంధర్వుల్ని అప్సరసల్ని హింసిస్తున్నాడు. వధార్థం వయమాయాతాః తస్య వై మునిభిః సహ సిద్ధగంధర్వయక్షాశ్చ తతః త్వాం శరణం గతాః త్వం గతిః పరమా దేవ సర్వేషాం నః పరంతప వధాయ దేవశత్రూణాం నృణాం లోకే మనఃకురు. ఓ శత్రుభయంకరుడు అయినటువంటి మహావిష్ణువు, అందరికీ మాకు నువ్వే దిక్కు. కాబట్టి దేవతలకు శత్రువులైన రాక్షసుల్ని వధించటం కోసం మానవుడవై అవతరించడానికి నువ్వు ఒక సంకల్పం తీసుకో అని అడుగుతున్నారు. పితామహ పురోగాంస్తాన్ సర్వలోక నమస్కృత అబ్రవీత్ త్రిదిశాన్ సర్వాన్ సమేతాన్ ధర్మ సంహితాన్. బ్రహ్మాది దేవతలు ఈ విధంగా ప్రార్థిస్తే ఆ విష్ణువు తనని శరణుజొచ్చిన వాళ్ళందరితో దేవతలతో అంటున్నాడు. విష్ణువు మాట పలుకు, మా శ్రీ మహావిష్ణువు వాక్యం వస్తోంది, విందాం. భయం త్యజత, భయం త్యజత, మీరు నిర్భయంగా ఉండండి. భద్రం వహ, మీకు భద్రం కలుగ్గాక. హితార్థం వహ హితార్థం, మీ మేలు కోరి మీ క్షేమం కోసం మీరందరూ సుఖంగా హాయిగా దైవభక్తితో పరమాత్మ దృక్పథంతో జీవించి మీ యొక్క జీవిత సాఫల్యాన్ని పొందటానికి, మోక్షపదాన్ని పొందటానికి తగిన విధంగా మిమ్మల్ని మీలో ఉన్నటువంటి దుష్టశక్తులతో సహా మీ చుట్టూ ఉన్న దుష్టశక్తులు ఏవి కూడా మిమ్మల్ని బాధ పెట్టకుండా మీకు కావలసినటువంటి సాధనాక్రమం ఏ విధంగా జరుగుతుందో ఆ విధంగా మిమ్మల్ని అనుగ్రహించటానికి ఈ వహాహితార్థం యుధి రావణం సపుత్ర పౌత్రం సామాత్యం సమిత్రం జ్ఞాతి బాంధవం నిశ్శేషంగా రావణాసురుణ్ణి హత్వా క్రూరం దురాత్మానం దేవర్షీణాం భయావహం. వాడు దేవర్షులకే భయాన్ని కలిగిస్తున్నాడు. అతన్ని హత్వా సంహరించి దశవర్ష సహస్రాణి దశవర్ష శతాని చ, అందరినీ నేను 11,000 సంవత్సరాలు నేను కాలం ఈ మానవ లోకంలో నివసించి ఈ భూమండలాన్ని పరిపాలిస్తాను. దశవర్ష సహస్రాణి దశవర్ష శతాని చ, 10,000 ఒకటి 11,000 సంవత్సరాలు. వస్యామి మానుషే లోకే పాలయన్ పృథివీమిమాం ఏవం దత్వా వరం దేవో దేవానాం విష్ణురాత్మవాన్. ఆత్మవాన్ అయినటువంటి విష్ణువు, ఆత్మవాన్ అంటే ఆత్మస్వరూపుడు, ఆత్మయే స్వరూపముగా గలవాడు, ఈ సృష్టికి మొత్తానికి ఆత్మయే అయినవాడు, ఈ సృష్టి మొత్తం తన ఆత్మగా కలవాడు. ఇటు నుంచి అటు వెళ్ళినా అటు నుంచి ఇటు వచ్చినా ఒకటే ఆత్మ, పరమాత్మ స్వరూపం. ఆ పరమాత్మే ఇప్పుడు శ్రీ మహావిష్ణువు యొక్క రూపంలో వచ్చి ఏమంటున్నాడు? ఏవం దత్వా వరం దేవో దేవానాం విష్ణు ఆత్మవాన్ మానుషే చింతయామాస జన్మభూమిం అధ ఆత్మనః. ఆత్మనః మళ్ళీ ఇక్కడ ఆత్మనః అంటే తన యొక్క ఆత్మవాన్ ఆత్మనః మానుషే చింతయామాస, ఈ మానవ రూపంలో నేను అవతరిస్తాను అని, మానవ లోకంలో తాను అవతరిస్తానని అంటున్నాడు. తతః పద్మపలాశాక్ష కృత్వాత్మానం చతుర్విధం పితరం రోచయామాస తదా దశరథం నృపం. ఆ పిమ్మట ఆయన పద్మపలాశాక్ష రాజీవ పత్రలోచనుడైనటువంటి ఆ శ్రీ మహావిష్ణువు దశరథ మహారాజుకి 4 రూపాలతో నలుగురు పుత్రులుగా జన్మించటానికి పితరం రోచయామాస తండ్రిగా దశరథుణ్ణి ఎందుకని ఇప్పటిదాకా అశ్వమేధయాగం చేసి యాగ దీక్షితుడై సంపూర్ణంగా పుత్రుడు కావాలి అనేటటువంటి భావంలో శ్రీరాముడుగా తాను అవతరించటానికి, పితృభావాన్ని వహించటానికి తగినటువంటి యోగ్యత దశరథుడు ఉంది అని పితరం రోచయామాస ఆయనంటే ఇష్టపడ్డాడు. తదా దశరథం నృపం తదా దేవర్షి గంధర్వాః సరుద్రాః సాప్సరో గణాః స్తుతిభిర్దివ్య రూపాభిః తుష్టువుర్మధుసూదనం. ఆ మధుసూదనుడు శ్రీ మహావిష్ణువుని తుష్టువు సంస్తుతించారు. తముద్ధతం రావణముగ్రతేజసం ప్రవృద్ధ దర్పం త్రిదశేశ్వరద్విషం విరావణం సాధు తపస్వి కంటకం తపస్వినాముద్ధరతం భయావహం తమేవ హత్వా సబలం సబాంధవం విరావణం రావణముగ్ర పౌరుషం స్వర్లోకమాగచ్చ గతజ్వరశ్చిరం సురేంద్రగుప్తం గతదోష కల్మషం. ఆ రావణుడు సహజంగా శ్రీ మహావిష్ణువుని స్తుతించారు. ఆ రావణుడు సహజంగానే గర్వితుడు, వరప్రభావంచే ఇంకా మిక్కిలి గర్వితుడయ్యాడు. ధర్మ విరుద్ధంగా ప్రతాపాన్ని చూపిస్తున్నాడు. ఇంద్రశత్రువు, లోకాల్ని బాధిస్తున్నాడు, సత్పురుషుల్ని, మునుల్ని, తాపసుల్ని అందరినీ బాధిస్తున్నాడు. అటువంటి దుష్టుణ్ణి సంహరించు అని వాళ్ళు అడిగారు. క్రూర రాక్షసుడైన రావణుణ్ణి, అతని బంధుమిత్రుల్ని, సైన్యాన్ని, పరివారాన్ని తుదముట్టించి ఆర్తుల యొక్క వెతల్ని పోగొట్టు అన్నారు. ఓ దేవదేవా, మాబోటి వారికి అందరానిదియు రాగద్వేషాలకు తావులేనిదియు అయిన వైకుంఠమును అప్పుడు నువ్వు చేరుము. మాబోటి వాళ్ళకి అందరానిది అని అంటే సాధన చేస్తేనే కానీ ఆ వైకుంఠుని యొక్క స్వరూపం తెలియదు. ఆయన ఎదురుకుండా కనపడ్డాడు. అలా అడుగుతున్నారు. వాళ్ళు కూడా సాధనా దృక్పథంలోనే ఉన్నారు. అదే అడుగుతున్నారు. తమేవ హత్వా సబలం సబాంధవం విరావణం రావణముగ్ర పౌరుషం స్వర్లోకమాగచ్చ గతజ్వరశ్చరం సురేంద్రగుప్తం గతదోష కల్మషం. ఈ విధంగా అక్కడికి వచ్చిన బ్రహ్మతో సహా అందరు దేవతలు కూడా శ్రీ మహావిష్ణువుని, అక్కడికి వేంచేసిన శ్రీ మహావిష్ణువుని ప్రార్థించారు. ఆయన అంతకుముందే దశరథం పితరం రోచయామాస తదా దశరథం నృపం ఆయన ఆలోచించాడు దశరథుణ్ణి తన తండ్రిగా చేసుకోవటానికి. ఈ విధంగా శ్రీరామ జననానికి కావలసినటువంటి పుత్రకామేష్టి, ఆ యాగ నిర్వహణ, యాగ ఫలం, యాగంలో శ్రీ బ్రహ్మాది దేవతలంతా రావటం, వాళ్ళు శ్రీ మహావిష్ణువుని తలుసుకోవటం, అక్కడికి ఆయన రావటం, వాళ్ళకి మాట ఇవ్వటం, నేను 11,000 సంవత్సరాలు ఇక్కడ ఉంటాను, ధర్మాన్ని నడిపిస్తాను అని చెప్పడం, రావణాసురుణ్ణి సపుత్ర మిత్ర బాంధవ సహితంగా నేను సంహరించి మీ అందరికీ ఆ సుఖప్రాప్తిని కలుగజేస్తాను అని మాట ఇవ్వటం, ఈ మొదలైన అంశాలతో కూడినటువంటి 15వ సర్గ పూర్తయింది. స్వస్తి.